హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా పిల్లలకి morning lunch time, school time అయితే అవుతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పి నేనైతే బాక్స్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ బాక్స్ అనేది నేను ఎలా ఎలా ప్రిపేర్ చేస్తానో ఒక్కసారి చూసేసేయండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఒక్కసారి నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, మన హడావిడి లేకుండా. ఇప్పుడైతే నేను ఆలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవేం బాయిల్ చేయలేదన్నమాట. ఇక్కడైతే నేను బాండి పెట్టేసుకొని ఇక్కడ గీ వేసుకున్నాను, అదే నెయ్యి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అది హీట్ అయింది. హీట్ అయిన తర్వాత మన దగ్గర లవంగాలు, ఇలాచి, సాజీరా ఇవన్నీ ఉంటాయి కదా, చెక్క, మరాఠీ మొగ్గ అవన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. ఇలాచీలు, లవంగాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని అందులో మనము బాగా వేయించుకున్న తర్వాత అందులో నేను ఆనియన్ అయితే వే వేయట్లేదు, జస్ట్ మనము ఈ పొటాటో ముక్కలు అయితే వేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది మనకైతే. ఇది బిర్యానీ ఫ్లేవరు, పలావు కాకుండా మనకు దమ్ బిర్యానీ టేస్ట్ వస్తుంది అనమాట. ఇది అంత టేస్ట్ ఉంటుంది. బాగా కలిపేసుకున్నాము. కొంచెం ఇది అయితే మనం స్టా స్టోన్ ఫ్లవర్ అంటాం, అదే బండపువ్వు అంటాము. చూసారా కదా ఫ్రెండ్స్ ఎలా అయినాయో, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకున్నాం. ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం పసుపు వేసుకున్నాం. ఇప్పుడు మనము టేస్ట్కు సరిపడా కారం వేసుకుందాం ఫ్రెండ్స్. సరిపడా టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే మనము ఈ రైస్ వేసుకొని, వేడిగా ఉంది రైస్ అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. దీంట్లో మనం టచ్ అప్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది మా వీడియోని కానీ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు లైక్ ఇవ్వడం వల్ల మా వీడియో అనేది ఇంకొక టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్కి అనేది షేర్ అవుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా చాలా చాలా అందరికీ thanks. ఎందుకంటే చాలామందికి మా వీడియో అయితే చాలా బాగా చూస్తున్నారు, నచ్చుతున్నది. ఎందుకంటే మాది వాచ్ అవర్ అయితే తొందరగా కంప్లీట్ అయిపోయింది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 ధన్యవాదాలు. ఓకేనా ఫ్రెండ్స్, మరొకసారి బాయ్.